వైద్యో నారాయణో హరి అన్న నానుడి మరచి నిర్లక్ష్యంగా వ్యవహరించి 12 సంవత్సరాల బాలుడి మృతికి కారణమైన ఘటన హన్మకొండలోని చక్రవర్తి హాస్పిటల్లో చోటు చేసుకుంది. చెన్నారావుపేట మండలం బోడ మాణిక్యం తాండాకు చెందిన బాలుడికి వైద్య పరీక్షల అనంతరం ప్లేట్లెట్స్ తక్కువగా ఉందంటూ ఇంజెక్షన్ వేశారు. దీంతో ఇంజెక్షన్ వికటించిన కాసేపటికే బాలుడు మృతి చెందడంతో ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు.
చక్రవర్తి అనే Hospital మనకు తెలిసిన వాళ్ళు బాగా చూస్తారు. మేము గ్యారెంటీ ఇస్తున్నాం, మీరు అక్కడికి వస్తే తీసుకోపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ప్లేట్లెట్స్ ఇంకా ఏమైనా పడిపోతే కూడా వాళ్ళు ఎక్కేయడానికి అన్ని మిషన్లు ఉంటాయి కాబట్టి మేము తీసుకోమని రిఫర్ చేయండి అని ఇమీడియట్గా నర్సంపేట నుంచి అంబులెన్స్ మాట్లాడుకొని Hospital తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత నుంచి నైట్ అంతా బాబు ఏ మాత్రం క్యూర్ కాలేదు. నేను అప్పటికీ కూడా వామిటింగ్ కంట్రోల్ అయితే లేదు, వామిటింగ్ కంట్రోల్ అయితే లేదు, బ్రీతింగ్ సరిగా వస్తలేదు. చూడండి సార్ అంటే, లేదు బాబు ఇంజక్షన్ ఏంగానే తగ్గదు, మేము ఇదే చేస్తున్నాం. లోపలికి నన్ను రానియకుండా ఐసీలో పెట్టింది. ఏమన్నా అంటే తాబాకు బిల్లు తీసుకొస్తాను, 5,000 4,000 5,000 4,000 నైట్ అంతా దాదాపుగా 1 లక్ష రూపాయల వరకు వాళ్ళు నా దగ్గర బిల్ పేమెంట్ చేయించుకున్నారు. చేసుకున్న తర్వాత రాత్రి బాబు ఒక్క నిమిషం కూడా పడుకోలేదు సార్. ప్రతి నిమిషం నా పక్కనే ఉండి, డాడీ నువ్వు నా దగ్గరనే ఉండు, నా పక్కనే ఉండు డాడీ, నాకు భయం అనిపిస్తాను డాడీ, నా కడుపులో నొప్పి ఉన్నది డాడీ, మంచిగా చూస్తలేరు డాడీ, నువ్వు ఇంత పైసలు పెట్టినా వీళ్ళు సరిగా ట్రీట్మెంట్ ఇస్తలేరు డాడీ, అవసరమైతే ఐసీలో ఉన్న సీసీ కెమెరాను కూడా పరిశీలించండి సిస్టర్, నా నొప్పి మీకు తెలుస్తలేదు సిస్టర్, మీరు సరిగా ట్రీట్మెంట్ చేయండి, మీరు ఇంజక్షన్ ఇచ్చి శారసేపు అవుతుంది, మీరు ఎందుకు తగ్గుతలేదు నాకు అని పదే పదే ఆయన ఆవేదన వ్యక్తం చేసినా కూడా సిస్టర్ కానీ డాక్టర్ కానీ సరైన టైంతో స్పందించగా మార్నింగ్ నేను ఐసు దగ్గర పోయాను, మాట్లాడి వాష్రూమ్ వచ్చి రిటర్న్ పోయే వరకు ఇంత ఘోరం జరిగింది సార్.